అందరికీ నమస్కారం. నా పేరు రమా భాస్కర్ దేవరకొండ. ఈ మధ్యకాలంలో స్టాక్ మార్కెట్లో వేలు పెట్టండి లక్షలు సంపాదించండి, లక్ష పెట్టండి కోట్లు సంపాదించండి అని అనేక రకాలైన సోషల్ మాధ్యమాల్లో ప్రజల్ని ఉదరగొడుతున్నారు. సోషల్ మీడియా వచ్చిన సందర్భంలో ఇలాంటి రకాలైన బిజినెస్లు పెంచుకోవడానికి ఈ సోషల్ మీడియా అందరికీ అనువుగా ఉంది. కానీ స్టాక్ మార్కెట్ అనేది అనేక రకాలైన వాటి మీద ఆధారపడి ఉంటుంది. ఈ ఈ ఈ వేటి మీద ఆధారపడుతుందో నాకు తెలిసినట్టుగా చెప్తాను. ఒకటేంటంటే government policies, RBI policies, interest రేట్లు, ఎక్స్చేంజ్ రేట్లు, foreign investors, domestic investors, plus natural calamities అంటే విపత్తులు, గోల్డ్ ప్రైసెస్, ఇలాంటి పలు రకాలైన విషయాల మీద స్టాక్ మార్కెట్ ఆధారపడి ఉంటుంది. నా ఉద్దేశంలో నేను చెప్పిన 8-9 కార్యక్రమాల్లో, 8-9 కార్యక్రమాల్లో మీరు 10 ఏళ్ళు 15 ఏళ్ళు కష్టపడి డాక్టరేట్లు చేసినా కూడా వీటిల్లో స్టాక్ మార్కెట్లో ఫెయిల్యూర్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదే మొన్న ఒక పెద్ద ఆయన చెప్తున్నాడు, ఇండియాలో నెంబర్ 1 పెద్ద స్కామ్ అనేది స్టాక్ మార్కెట్ అని. నేను కూడా అదే నమ్ముతున్నాను. స్టాక్ మార్కెట్ని ప్రెడిక్ట్ చేసే దేవుడు, నాథుడు ప్రపంచంలోనే ఎవడూ పుట్టలేదు. అందువల్ల స్టాక్ మార్కెట్లోకి వెళ్ళకపోవడము ఉత్తమం. ఆలోచించండి. ఇది జూదం కన్నా వరస్ట్. జూదం అంటే మీరు అక్కడ ఏదో వేస్తారు, అది 1కి 10 రెట్లు ఇస్తూ ఉంటారు, అది సెకండ్లో తేలిపోతుంది, 100 200 పోతాయి. ఈ స్టాక్ మార్కెట్ అలా కాదు. ఇప్పుడు కొత్త అవతారం ఎత్తారు, బిజినెస్లు చేస్తున్నారు. మీరు లక్ష మా దగ్గర పెట్టండి, ఈ లక్షని ఎక్కడ పెట్టుబడి పెట్టాలో, ఎక్కడ అమ్మాలో, ఎక్కడ కొనాలో మేము చెప్తాం సలహా, వచ్చిన లాభాల్లో మేము కమిషన్ తీసుకుంటాము అంటారు. అది బాగానే ఉంటుంది. లాభాలు రాకపోయినా కూడా అకౌంట్ మెయింటెనెన్స్ అని ఛార్జెస్ వేస్తారు. లాభాలు వస్తాయని గ్యారంటీ ఇవ్వరు. ఎవరైనా కూడా వాళ్ళు మంచిగానే ఉంటారు, కానీ వాళ్ళ మొత్తం పోర్ట్ఫోలియోలో అంటే 100 మంది 100 లక్షలు పెట్టారనుకోండి, కోటి రూపాయల్లో ఎండ్ ఆఫ్ the year లాస్లోనే ఉంటారు. కాబట్టి సామాన్య ప్రజలందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ స్టాక్ మార్కెట్ అనే ఉచ్చులోకి వెళ్ళొద్దు.
దీనికి తెలివితేటలు చాలా కావాలి. అంటే నేను చెప్పాను కదా, డాక్టరేట్లు చేసినా కూడా, ఆర్బీఐ పాలసీ మీద మీరు డాక్టరేట్ చేసినా కూడా, పిహెచ్డి సంపాదించినా కూడా ఆర్బీఐని కూడా మీరు ప్రిడిక్ట్ చేయలేరు. ఎందుకంటే దేశ కాల మాన పరిస్థితులు బట్టి ఆర్బీఐ అనేక రకాలైన డిసిషన్స్ తీసుకుంటూ ఉంటుంది. అది కూడా ప్రభుత్వం కూడా క్షణక్షణం ప్రజల కోసం, ప్రభుత్వం తమ ప్రభుత్వం నడపడం కోసం అనేక రకాలైన నిర్ణయాలు గంట, అరగంట, 2 గంటల్లో కూడా తీసుకుంటాయి. ప్రభుత్వ నిర్ణయాలు అనేక కంపెనీలకి కష్టమవుతుంది, అనేక కంపెనీలకి మోసం అవుతుంది. సపోజ్ అదానీ, అంబానీ కంపెనీలు ఈ రోజున ప్రస్తుత గవర్నమెంట్కి దగ్గరగా ఉన్నారు కాబట్టి ఆ కంపెనీలు బాగున్నాయని అనుకుందాం. రేపొద్దున గవర్నమెంట్ మారితే ఇంకో కంపెనీ వస్తుంది. సో మీరు ఏ కంపెనీలో పెట్టుబడి పెట్టినా, దీర్ఘకాల పెట్టుబడి పెట్టినా మీకు వర్కౌట్ కాదు. ఇంకోటి, ఈ కంపెనీలో వీళ్ళు ఏం చెప్తారు, ఇప్పుడు పెట్టండి రేపు అమ్మండి, ఇప్పుడు పెట్టండి రేపు అమ్మండి అంటారు. అంటే మీరు ఎవరైతే 1,00,000 రూపాయలు ఈ స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడతారో వాళ్ళు మిమ్మల్ని రేపటి నుంచి వాళ్ళ ఎంప్లాయీగా ట్రీట్ చేస్తారు. ఇక్కడ పెట్టుబడి పెట్టండి, ఇక్కడ తీసేయండి, ఇక్కడ అమ్మండి, ఇక్కడ కొనండి అంటే మీరు వారి వారి ఆజ్ఞలను పాటించే కూలీ వెధవలు అవుతారు. కాబట్టి స్టాక్ మార్కెట్లోకి వెళ్ళకూడదని నా సలహా. ప్రైమరీ మార్కెట్లో నేను కూడా పెట్టుబడి పెట్టాను. ప్రైమరీ మార్కెట్లో పెట్టుబడి, ప్రైమరీ మార్కెట్ అంటే కంపెనీలు మొట్టమొదటిగా షేర్లు రిలీజ్ చేస్తాయి. వాటిలో పెట్టుబడి పెట్టి నేను లాభపడ్డాను, అందులో అనుమానం లేదు. కానీ ప్రైమరీ మార్కెట్లో నాకు వచ్చిన లాభం నష్టం వేసుకుంటే నాకు పెద్ద ఫరకేం పడలేదు. అంటే పెద్ద బ్యాంక్ ఇంట్రెస్ట్ కన్నా ఎక్కువ ఏం సంపాదించలేదు. కొన్ని కంపెనీ షేర్లు ప్రైమరీ మార్కెట్లో కొన్న లాస్ అయినవి ఉన్నాయి నాకు. ఆంధ్రప్రదేశ్ ఫ్యాక్టరీస్ అని ఒక కంపెనీకి ఓ 20,000 పెట్టాను. 20,000 అతి కొద్ది కాలంలోనే జీరో అయిపోయాయి. కొన్ని కంపెనీల షేర్లలో నేను సంపాదించాను. కానీ ఓవరాల్గా మిడిమిడి జ్ఞానంతో స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అవ్వడం అనేది ఘోరాతి ఘోరమైన విషయం. ఈ స్టాక్ మార్కెట్ అతి పెద్ద స్కామ్ అని అనేక రకాలైన పెద్ద వ్యక్తులు చెప్తూనే ఉన్నారు. సో మీరు ఎవరి మాట విని 1000 పెట్టండి, కోటి సంపాదించండి, ఇలాంటి వీడియోలు సోషల్ మీడియాలో వచ్చే, యూట్యూబ్లో వచ్చే వీడియోలు చూసి వారిని ఒకటే ప్రశ్న అడగండి, నాకు గ్యారంటీ ఏంటని. వాళ్ళు గ్యారంటీ అనే మాట అనే దాన్నే వినరు. గ్యారంటీ అనే మాట వినరు వాళ్ళు. వాళ్ళ నోటంటే గ్యారంటీ అనే మాట రాదు. సో అందుకని దయచేసి ఈ స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ కాకూడదని నా సలహా. వింటే వినండి, లేదంటే మీ ఇష్టం. Thank you. Take care. Have a good day.